ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే ఒకరి చెయ్యి ఒకరం పట్టుకొని ముందుకు నడుస్తామో అప్పుడు ఎంత కష్టమైనా తేలికగా అనిపిస్తుంది, చాలా సులభంగా ఎదుర్కోవచ్చు. ఎప్పుడైతే మనుషుల్లో ఐకమత్యం అనేది ఉంటుందో అప్పుడు ఎలాంటి సమస్య అయినా సరే సులభంగా అధిగమించవచ్చు. కాదంటారా? నిజమే కదా మిత్రమా? అడవుల్లో తిరిగినా కూడా రాముడు చెడిపోలేదు. అంతఃపురంలో పెరిగినా కూడా రావణాసురుడు బాగుపడలేదు. వ్యక్తిత్వం అనేది ఎక్కడ పుట్టామన్నది కాదు, ఆస్తులోనూ అంతస్తులోనూ ఉండదు, ఆలోచనల్లో ఉంటుంది, ఇంకా ఆచరణలో మాత్రమే ఉంటుంది. గుర్తుంచుకుని నడుచుకోవాలి. ఈ సృష్టిలో ఒక ఆకు రాలుతూ చెప్పింది, ఈ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పిందట, జీవించేది ఒక్క రోజైనా సరే గౌరవంగా జీవించమని. ఇక ఒక మేఘం చెప్పిందట, వర్షిస్తూ చేదును గ్రహిస్తూ అలాగే మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పిందట, ఉండేది ఒక్క క్షణమే అయినా ఉజ్వలంలా ఉండమని. ఒక కొవ్వెత్తు కరిగిపోతూ చెప్పిందట, చివరి క్షణం వరకు పరులకు సహాయపడమని, నాణం కరిగిపోయినా సహాయపడమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది, తాను కష్టాల్లో ఉన్నా కూడా ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. ఒక ఏరు జలజల పారుతూ ఇలా చెప్పిందట, తనలాగే కష్ట సుఖాలలో చలించకుండా సాగిపోమ్మని. ఇక చల్లని జాబిల్లి వెలుగుతూ చెప్పిందట, తనలాగా ఎదుటివారిలో చల్లని వెలుగును నింపమని. అర్థమైందా మనం ఎలా ఉండాలో? నవ్వుతూ ఉండేవాడు నాలుగు రకాలుగా మాట్లాడతాడు, కానీ బాధలో ఉండేవాడు భావంగా భావంతో మాట్లాడతాడు. ఇక ప్రేమతో ఉండేవాడు మాత్రం చనువుతో మాట్లాడుతాడు. కోపంతో ఉండేవాడు కేకలు వేస్తూ మాట్లాడతాడు. ఈ సమాజంలో మంచివాడు మార్పు కోసం మాట్లాడతాడు. అసూయతో ఉన్నవాడు ఈర్ష్యతో మాట్లాడతాడు, చులకనగా మాట్లాడతాడు. కానీ జ్ఞానం కలవాడు ఎప్పుడు కూడా మౌనంగా ఆలోచించి మాట్లాడతాడు. నిజానికి మాట అనేది మనిషిని మారుస్తుంది, కానీ మౌనం అనేది మన మనస్సుని మారుస్తుంది. అందుకే ఏది మాట్లాడినా కాసేపు మౌనంగా ఉండి ఆలోచించి మాట్లాడాలి. ఇక అప్పుడు ఏ అనర్థము చోటు చేసుకోదు. ఐశ్వర్యం అంటే తల్లిదండ్రులను రోజు చూడటం, జీవితంలో అనుకూవతి అయిన భార్య లేదా భర్త ఉండటం అనేది, చెప్పిన మాట వినే సంతానం ఉండటం అనేది, రుణాలు లేకుండా ఉండటం, మన అవసరానికి తగ్గ ధనం ఉండటం, ఏది తిన్నా కూడా అరిగించుకునే శక్తి ఉండటం, అలాగే జీవితంలో మన కోసం కన్నీరు కార్చే మిత్రులు స్నేహితులు ఉండటం, ఈ సమాజంలో పది మందిలో గౌరవించబడటం. ప్రస్తుత కాలంలో ఇదే ఐశ్వర్యం అంటే, ఇదే సుఖం అంటే, ఇదే ఆనందం అంటే కాదంటారా? నిజమే కదా. ఇలా నడుచుకోవాలి, ఇలా ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటారు. బంధాలు శాశ్వతంగా ఉండాలి అంటే కోపం కళ్ళల్లోనే ఉండాలి, బాధ గుండెల్లో మాత్రమే ఉండాలి. ఇక పెదాలపై కేవలం ఎప్పుడు చిరునవ్వు మాత్రమే ఉండాలి. పడుకున్నప్పుడు ప్రశాంతంగాను, మేల్కొన్నప్పుడు ఆనందంగాను, అలాగే ఎవరైతే ఉంటారో వారే నిజమైన అసలు సిసలైన కోటీశ్వరులు. ఇది అక్షర సత్యం. ఇతరులకు మేలు చేయడం ఒక కర్తవ్యం కాదు, అది ఒక సంతోషం. ఒక సంతోషంగా భావించాలి. ఎందుకంటే అది నీ ఆరోగ్యాన్ని అలాగే ఆనందాన్ని అంతస్తులు పెంపొందిస్తుంది. నిన్ను ఇష్టపడే వాళ్ళను ఎప్పుడు కూడా వాడుకోవద్దు. నీ అవసరం ఉన్న వాళ్ళని ఎప్పుడూ తప్పించుకొని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్ళను ఎప్పటికీ మర్చిపోవద్దు. గుర్తుంచుకొని నడుచుకో మిత్రమా. ఎవరితోనైనా వాదించాల్సిన వచ్చినప్పుడు మౌనంగా పక్కకి తప్పుకోవడమే మంచిది. ఎందుకంటే వాదనలో గెలిచామన్నా తృప్తి కంటే కూడా జీవితంలో మనశ్శాంతి గొప్పది కాబట్టి. ఎందుకంటే వాదనతో కొన్నిసార్లు విలువైన బంధాలు కూడా శాశ్వతంగా దూరమైపోతాయి. ఈరోజు మనం బాగుండాలి అంటే మన ఆలోచనలు కూడా బాగుండాలి. ఈ క్షణం నుండే బాగుండాలి. ఒక వ్యక్తి హృదయంలో ఇంకో వ్యక్తి గురించి ప్రేమ భావం మొలకెత్తితే ఇంకా ఆ ప్రేమ భావమే ఈ సమస్త సృష్టిపై చూపిస్తే దానినే కరుణ అంటారు.
కరుణ. కరుణ అంటే సమస్త విశ్వాన్ని స్వీకరించడం. అందరి మీద కేవలం ప్రేమ తప్ప ఇంకేదీ ఉండదు. ఎక్కడైనా ఇంకో ఎక్కడ వేరొక కోరికతో విరోధం అనేది ఉండదు. కరుణే వాస్తవానికి సమస్త ధర్మాల సారం. ఒకవేళ ధర్మం అనేది వృక్షమే అయితే ఇక కరుణ అనేది దాని యొక్క మూలం అన్నమాట. అలాగే దాని యొక్క జీవం కూడా ఉంటుందని గుర్తుంచుకోండి. ఈ ప్రపంచంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా కూడా రాని పుణ్యం ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెడితే చాలు, మీరు కోరుకున్న దానికంటే ఎక్కువే సంపాదిస్తారు. గుర్తుంచుకొని సాయం చేయండి. మనం ఎప్పుడైనా ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరికాయను కొట్టవలసి వస్తుంది. దాన్ని కొట్టడానికి ఒక రాయి కావలసి వస్తుంది. ఇక దాన్ని వెతికి తీసుకువచ్చి అక్కడ పెట్టేస్తారు. రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు కొబ్బరికాయలు కొట్టి కొట్టి ఆ రాయి మొత్తుకుంటుందా? నేను కనీసం మొదట్లో ఆ శిల్పి యొక్క దెబ్బలను భరించినట్లయితే నేను లోపలికి వెళ్ళి బ్రహ్మాండంగా విగ్రహ రూపంలో కూర్చునేదాన్ని అని. ఆ రోజు నాకు వద్దు అనుకున్నాను, ఇక ఈరోజు దెబ్బలు తింటున్నాను అని బాధపడిందట. ఇక మన జీవితం కూడా అలాంటిదే. మనము సమయంలో గనక కష్టాలను సహించడం మనకు సంసిద్ధత లేకుండా ఉంటే ఆ తర్వాత జీవితం అంతా కూడా ఎంతో కష్టాలను భరించాల్సి ఉంటుంది. కాబట్టి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి, అలాగే పోతూనే ఉంటాయి. వాటిని ఓర్చుకొని తట్టుకొని దృఢంగా నిలబడండి. అలాగే మీరు చేసినప్పుడల్లా మిగతా జీవితం అంతా కూడా సుఖంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఇతరులపై ఏడవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇతరులతో మాటలు కూడా పడాల్సిన అవసరం అసలే ఉండదు. అప్పుడు ఎవరికి చులకన కూడా అవ్వరు. భయం ఉండదు, బాధ ఉండదు. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగానే కనపడతాయి. ఇక అప్పుడు మీ జీవితం అంతా కూడా సుఖమయం అవుతుంది. ఇక అందరూ కూడా జీవితంలో ఏది సాధించాలన్నా ధైర్యంగా ఉండాలి. ధైర్యంతో ముందుకెళ్ళాలి. మీ లక్ష్యాన్ని తప్పక సాధించగలరు. విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.